విజయవాడ సిటీలో అతి తక్కువ ధరకే రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఆక్షన్లో రావడం జరిగిందండి. మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి కబేలా సెంటర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. ఈ ఫ్లాట్ వచ్చేసేసరికి తొమ్మిది వందల అరవై ఎస్ఎఫ్టీ వస్తుంది టోటల్. ప్లింత్ ఏరియా ఏడు వందల నలభై అయితే వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే రావడం జరిగిందండి. అండ్ కార్ పార్కింగ్ అయితే ఉంది గ్రౌండ్ ఫ్లోర్లో, సెల్లార్లో. మీరు చూస్తున్న ప్లేస్ కిందది వచ్చేసేసరికి కార్ పార్కింగ్ స్పేస్ అన్నమాట. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో అయితే ఎంట్రన్సెస్ అయితే ఉంటాయండి. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి ఇరవై లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ ప్రజెంట్ మనకైతే బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎవరైతే విజయవాడ విద్యాధరపురం కబేలా సెంటర్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బడ్జెట్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే గమనించండి. ఇది ప్రైవేట్ రేట్ ద్వారా అయితే గనక మీకు సింగిల్ బిడ్లో అయితే మీకు వేరే రేట్ అయితే ఉంటుంది. సో దాని గురించి, దానికి సంబంధించిన వివరాలు, డిస్క్రిప్షన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేసుకోండి. ప్రాపర్టీ సంబంధించి మీకు ఇన్స్పెక్షన్ అండ్ వివరాల గురించి అయితే తెలియజేస్తారు. బడ్జెట్లో మనకి వచ్చిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మీరైతే ఇప్పుడు చూస్తున్నారు. కబేలా సెంటర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ విజిటింగ్ అయితే చేయండి. Penamaluru లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనం ఆక్షన్లో ఉన్న ప్రాపర్టీ అయితే చూస్తున్నాము. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి Penamaluru ఊర్లో అయితే రావడం జరిగిందండి. ఇరవై రెండు లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో వేలానికి అయితే రావడం జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసేసరికి థౌజండ్ ఎయిటీ అయితే వస్తుంది. కార్ పార్కింగ్ అయితే ఉంది. నలభై గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. పడమర ఫేసింగ్లో అయితే ఉందన్నమాట. ఫిఫ్త్ ఫ్లోర్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో వేలానికి అయితే రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ ఇరవై రెండు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. ఎవరైతే బందర్ రోడ్డు వైపు ఇటు Penamaluru సైడ్ ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మంచి కండిషన్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫిఫ్త్ ఫ్లోర్లో అపార్ట్మెంట్ సెగ్మెంట్లో ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. ఇరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. మార్కెట్ వాల్యూ ఇక్కడ దగ్గర దగ్గరగా థర్టీ టూ ల్యాక్స్ వరకు అయితే మనకి మార్కెట్ వాల్యూ అయితే ఉందన్నమాట. సో అలాంటి మార్కెట్ వాల్యూ ఉన్న ఏరియాలో మనకి ఇరవై రెండు లక్షలకే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్రాపర్టీ సంబంధించి ప్రాపర్టీ సంబంధించి ఇన్స్పెక్షన్ అయితే ఏర్పాటు చేసుకోగలరు, విజిటింగ్ అయితే ఏర్పాటు చేసుకోగలరు అనమాట. సో ఇది ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా మనకి ఇరవై రెండు లక్షల్లో బ్యాంక్ ఆప్షన్లో వేలానికి అయితే రావడం జరిగిందండి. Thank for watching S B Associates.